కరివేపాకు పొడి ఎలా చేయాలి అన్నది, వాటికి కావాల్సిన వస్తువులు ఏమేంటి అన్నది తెలుసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు చెట్టుకు కోసిన కరివేపాకు ఇది ఆర్గానిక్, దీనికి మందు కూడా వేయలేదు, మన ఇంట్లో చెట్టుదే ఇది. దీన్ని తీసుకొని బాగా కడిగి ఆరబెట్టుకోవాలి నీడలో, మరి ఎండలో కాకుండా నీడలో ఉండాలి. తర్వాత ఒక గరిటె నిండా ధనియాలు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, అర స్పూను జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం చింతపండు, కావలసినంత కారం. కరివేపాకు పొడికి కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ ఆకు కారాన్ని తగ్గించేస్తుంది, చింతపండు పులుపు కానీ. అందుకని ముందుగా చేయవలసింది ఏంటి, స్టవ్ వెలిగి మూకుడు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వీటిలో మనం ఇప్పుడు తొందరగా వేగకుండా ఉండే ఐటమ్స్ మినపప్పు కదా, శనగపప్పు, ఈ రెండు తొందరగా వేగవు. వీటి రెండింటిని కొంచెం నూనెలో వేయించేసుకుందాం. ఇప్పుడు దోరగా వేగుతున్న శనగపప్పు మినపప్పులో పక్కకైనా తీసుకోవచ్చు, లేదంటే ధనియాలు కూడా వేసేసి వేయించుకోవాలి ఇదే నూనెలో. సమయం మనకి తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు సమయం ఎక్కువ ఉందనుకోండి, ఆ శనగపప్పు అవన్నీ కూడా పక్కకు తీసుకొని తర్వాత మన ఇవన్నీ ధనియాలు వేసుకోవాలన్నమాట. దీంట్లో మీకు కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా ఇలాగే తినచ్చు. కొంతమంది వెల్లుల్లిపాయ ఇష్టపడరు కదా, అప్పుడు మానేయాలి. మీకు వేసుకుంటానంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా వేగాయి కదా ధనియాలు అవన్నీ కూడా. మీరు అనుకోవచ్చు శనగపప్పులో వేసారని, కానీ ఏం కాదు. ఇది ఈ జీలకర్ర కూడా వేసి స్టవ్ కొంచెం ఆపి దీన్ని వేడి మీదే ఇది వేయాలి, ఎందుకంటే జీలకర్ర తొందరగా మాడిపోతుంది కదా. అలా అవుతే కరెక్ట్గా ఇప్పుడు అన్నీ వేగుతాయి అన్నమాట. చక్కగా వేగాయి. ఇవి వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయ వేయించేద్దాం, వేసేద్దాం. ఆయిల్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఎండుమిరపకాయకి హై లెవెల్ స్టవ్ ఎక్కువ వేడి పెట్టకుండా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. నల్లబడకూడదు, నల్లబడితే పౌడర్ కూడా నల్లగా అయిపోయి టేస్ట్ మారిపోతుంది అన్నమాట. చింతపండుని ఇలా విడదీసి వేడిగా ఉండే ధనియాల మీద వేసేసి ఉంచామంటే అది బాగా మెత్తబడిపోయి మిక్సీలో చక్కగా మిక్సీ అయిపోతుంది పొడి.
బాగా వేగింది. అది కొంచెం మెత్తగా అనిపించినా కూడా మాడుతోంది చూడండి, అందుకని ఆపేసి ప్లేట్ ప్లేట్లోనూ మిరపకాయని వేసేసేయాలి. ఇదే మూకుడులో కరివేపాకు కూడా మాడిపోకుండా వేయించేసుకోవాలి. వేడిగా ఉండే దాంట్లో కూడా ఇందాక వేయించుకున్నది కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేయిస్తున్నాము, కరివేపాకు మాడకుండా చూసుకోవాలి. వీటిల్లో తగినంత ఉప్పు ఇప్పుడే వేసేసుకోవచ్చు. చల్లగా అయిపోయింది కదా, ముందు ఎక్కువ వేసుకోవద్దు, కావాల్సినంత వేసుకోండి. నేను సైంధవ లవణం వాడుతున్నాను. బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కమ్మటి వాసన వస్తుంది వేగినట్టు కూడా. అలాగే ఆకు కూడా చక్కగా వేగిపోయింది. అదో సౌండ్ వస్తుంది చూడండి, గలగల అంటే వేగినట్టు అనమాట. స్టవ్ ఆపేసి ఆ వేడి మీద అలాగా ఉంచేయాలి. ఇప్పుడు కరివేపాకు వేయించిన ఈ ఐటమ్స్ అన్నీ కూడా బాగా చల్లగా అవ్వాలి, అప్పుడే మనం మిక్సీ పట్టాలి. ఇవి అన్నీ కూడా బాగా చల్లగా అయిపోయినాయి ధనియాలు అవన్నీ ఈ మిక్సీలో వేసి ఫస్ట్ ముందు ఇవే చేయాలన్నమాట. కరివేపాకు తర్వాత చేయాలి పొడి. అవి కొంచెం నలిగిన తర్వాత కరివేపాకు అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా చేయకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు కారపొడి రెడీ అయిపోయింది. కరివేపాకు కారపొడి సిద్ధమైపోయింది. ఈ విధంగా చేసుకున్నారంటే మీరు అన్నంలోకి, టిఫిన్స్కి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఇది గుంటూరు కారపొడి రెడీ. ఇది కారపొడి తయారు చేసే విధానం.